పర్వదినం ఇది శ్రావణ పౌర్ణమి. దానిని రాఖీ పౌర్ణమి అని చెప్పేసి మనకు వాడుక భాషలో ఉంది. ఆ రోజున విశేషంగా అన్నదమ్ముల యొక్క పూజ చేయడం అనేటువంటిది ఉంది. అన్నదమ్ములు క్షేమంగా ఉండాలని అక్కచెల్లెళ్ళు చేసేటువంటి పూజ. ఈ రోజున మహిళలందరూ సూర్యోదయానికి పూర్వమే లేచి దేవుని దగ్గర దీపారాధన చేసుకుని అన్నదమ్ముల క్షేమం కోసం 5 పోగులతో కానీ 9 పోగులతో కానీ
రక్షాసూత్రాన్ని ఏర్పాటు చేసుకొని
పసుపు రాసి చిన్న పసుపు కొమ్ము కట్టి కుంకుమ బొట్టు పెట్టి దేవుని వద్ద ఉంచి గాయత్రీదేవి ఆరాధన చేయవలెను. దీనినే రక్షాసూత్రము అంటారు. ప్రస్తుత కాలంలో అనేక రకములైనటువంటి ఈ రక్షాసూత్రాలు, రాఖీలు మనకి దొరుకుతూ ఉన్నాయి. వాటినైనా తీసుకొని వాటికి పసుపు రాసి బొట్టు పెట్టి దేవుని వద్ద ఉంచి గాయత్రీదేవి పూజ చేసుకోవాలి. ఇంటి వద్ద దైనందిన కార్యక్రమాలు ముగించుకొని సోదరుని ఇంటికి వెళ్ళి ఒక పళ్ళెంలో అక్షతలు, కుంకుమ, గంధము, కర్పూరము, తీపి పదార్థము
ఏర్పాటు చేసుకుని
సోదరునికి ఆసనం వేసి కూర్చోబెట్టి, అన్నయ్య అయినట్లయితే ఆయన కాళ్ళు కడగవలెను. చేతులకు గంధం రాసి సుగంధభరితమైనటువంటి పన్నీటి జలాలను జల్లి కుంకుమ బొట్టు పెట్టి కుడి చేతి మణిబంధం వద్ద రక్షాసూత్రాన్ని కట్టాలి. కట్టేటప్పుడు నువ్వు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఏ కష్టం వచ్చినా నువ్వు ఉన్నావనే ధైర్యంతోనే నేను జీవిస్తూ ఉంటాను, నా క్షేమాన్ని చూసుకునే బాధ్యత నీదే, ఏమైనా ఆపద వచ్చినట్లయితే తల్లిదండ్రులకు చెప్పుకోలేను కదా, అటువంటి సమయంలో నువ్వు ఉన్నావనే ధైర్యంతో నీతో చెప్పుకోగలను, అలాగే నీకు ఎటువంటి కష్టం వచ్చినా నాకు చెప్పుకో అనే భావనతోనే రక్షాబంధనం చేయాలి. ఆ తర్వాత మంగళహారతి ఇచ్చి తీపి పదార్థాన్ని తినిపించాలి. అన్నయ్య అయినట్లయితే పాదాభివందనం చేయాలి. ఒకవేళ తమ్ముడైతే ఆయన మీద అక్షతలు వేసి ఆశీర్వదించాలి. ఇలా చేయడం వలన పరస్పరము సోదరీ సోదరుల ప్రేమబంధం బలపడుతుంది. ప్రస్తుత సమాజంలో కీచకులు అధికంగా ఉన్నారు. అటువంటి వారి నుంచి మన ఆడపిల్లలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రతి ఒక్క అన్నదమ్ముడు అక్కచెల్లెలకు ఇచ్చేటువంటి వరం ఇదొక్కటే.